హలో అండి, నమస్తే అందరికీ. ఈరోజైతే ఇప్పుడు అన్నం తింటున్నా. కారణం ఏందో తెలుసా? ఈరోజైతే ఆకలి ఇంకా బాగా ఎక్కువ వేస్తుంది. మన home food లో ఈరోజు గోంగూర పచ్చడి ఆర్డర్ వచ్చింది. మంచిగా ప్రిపేర్ చేసిన, ఇంకా చూపిస్తాగండి. గోంగూర పచ్చడి అసలు ఎంత బాగుందో. ఇంతసేపు ఇప్పుడు తింటాం అన్నం. టైం ఎంత? మూడున్నర అవుతుంది. పని ఉంటే ఆకలి ఏదంటారు కదా, అట్లనే అయింది ఈరోజు. ఒక బల్క్ ఆర్డర్ అయితే ఇవ్వాల్సి వచ్చింది. అవన్నీ ఇచ్చిన తర్వాత ఇంక ఇప్పుడైతే అన్నం పెట్టుకొని మన home food లో చేసిన గోంగూర పచ్చడి పెట్టుకొని తింటున్నా. మంచి వెల్లుల్లి, ఎండుమిరపకాయలు మామూలుగా లేదు. ఇవన్నీ ఆర్డర్ ఉన్నాయండి. గర్జకాయలు, చెక్కలు, కారపూస, రవ్వ లడ్డు, గోంగూర పచ్చడి, ఇవన్నీ ఆర్డర్ ఉంటే ఇచ్చేసాను. ఇంకా మిగతావన్నీ కూడా ఇంకొకళ్ళు వేరే వాళ్ళకి ఇవ్వాలి, అవన్నీ ఉన్నాయన్నమాట. గోంగూర పచ్చడి కూడా ఎంత బాగుందో అండి. ఇంకా పని మీద పడి ఆకలి వేయలేదు. ఇంక ఇప్పుడే ఇంకా గోంగూర పచ్చడి పెట్టుకొని తింటున్నా. ఎంత కమ్మగా ఉందో. సగం అన్నం తిన్న తర్వాత మన వాళ్ళతో కాసేపు మాట్లాడినట్టు ఉంటుంది. అండ్ దాంతోపాటు మన గోంగూర పచ్చడి కూడా టేస్ట్ చూపించినట్టు ఉంటుందని. ఎంత కమ్మగా ఉందో అండి, చాలా బాగా కుదిరింది. ఇంకా గజ్జికాయలైనా, చెక్కలైనా, అండ్ ఇటు వచ్చేసి కారపూస, ఇంకా వచ్చేసి రవ్వ లడ్డు, ఇదంతా గోంగూర పచ్చడి అన్నీ చేసేసిన. ఇవన్నీ చేసి వాళ్ళ వాళ్ళకి ఇచ్చేదనక ఆకలే వేయలేదు. ఇంకా ఒక్కళ్ళకైతే ఇచ్చేసిన, ఇంకొకళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళు తర్వాత వచ్చి తీసుకెళ్తారు. కార చెక్కలు అయితే ఆర్డర్లో ఉన్నాయి. అండ్ గోంగూర పచ్చడి కూడా అర కేజీ ఆర్డర్లో ఉంది. ఇంకా అవన్నీ అయితే ఫోర్ థర్టీ ఆ టైంకి వచ్చి వాళ్ళు తీసుకెళ్తారు. ఇంకా వాళ్ళు అర్జెంటుగా వేరే వాళ్ళు ఊరికి వెళ్ళాలంటే వాళ్ళకైతే ఇచ్చేసా, తీసుకెళ్ళారు. ఇంకా ఇప్పుడు తింటాను అన్నం. మధ్య మధ్యలో పప్పులు తలుగుతూ ఎండుమిరపకాయ కొరుక్కొని తింటుంటే మామూలుగా లేదు. గోంగూర పచ్చడికి చాలామంది ఫ్యాన్స్ కూడా ఉంటారు. ఎందుకుంటారా అనుకున్నా, ఇట్లా చేస్తే ఎందుకుంటారండి, ఎంత కమ్మగుందో. ఇవాళ ఒక ముద్ద ఎక్కువే తినేటట్టే ఉన్నా. నాకు మామూలుగానే గోంగూర వంకాయ అంటే బాగా ఇష్టం. ఇంకా ఇట్లా నిల్వ పచ్చడి అయితే ఇంకా మామూలును. మధ్య మధ్యలో వెల్లుల్లి, ఇంకా పచ్చి ఆనియన్ ఉంటే మామూలుగా ఉండదు. ఇంకెన్నిసార్లు పెట్టుకుంటాను అన్నం అయితే. ఆల్రెడీ ఒకసారి పెట్టుకున్నాం. తింటుంటే మనతో కా మన వాళ్ళతో కాసేపు మాట్లాడినట్టు ఉంటుందని చెప్పేసి లైవ్ స్టార్ట్ చేసిన. ఇంకా హోమ్ ఫుడ్ ఇవన్నీ ఆర్డర్లు ఉండబట్టి ఆకలి వేయలేదు ఇంతసేపు. అయిపోగానే ఆకలి మొదలైంది. ఇంకా గోంగూర పచ్చడి చూసగా ఇంకా డబల్ అయిపోయింది ఆకలి. మీ అందరి భోజనాలు అయినాయండి. ఏదో లైవ్ పెట్టి ఇట్లా తింటున్నా కాబట్టి కొంచెం క్లాస్గానే తింటున్నా, లేదంటే ఇంకా వేరే లెవెల్లో ఉంటుంది అది. అన్నం తినగానే మంచిగా రవ్వ లడ్డు తింటాం. అయిపోయింది అన్నం, మళ్ళీ పెట్టుకుంటా. ఆయిల్ కూడా ఎక్కువ అవ్వలేదు, అట్లా తక్కువ లేదు, పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇప్పుడే చేసినాం అయినా కానీ ఉప్పు కారం అన్నీ సెట్ అయినాయి. ఇంకా రేపటికి తింటే గోంగూర పచ్చడి నాకు అదే భయం వేస్తుంది. ఇప్పుడు అర కేజీ అది పోతే ఒకరికి వేరే వాళ్ళకి పావు కేజీ ఇచ్చా, ఇప్పుడు అర కేజీ వాళ్ళకి ఇచ్చేస్తే మనకు ఉంటుందా లేదా అనే ఆలోచన ఎక్కువైంది. పదిహేను పదిహేను కట్టల గోంగూరకి పావు కేజీ అయిందండి గిల్లితే గోంగూర. చాలా బాగుంది. అన్నం పెట్టుకుని వస్తా. ట్వెల్వ్ మెంబర్స్ చూస్తున్నారు, thank you అండి. ఈరోజు మా హోమ్ ఫుడ్లో చెక్కలు, కారపూస, గర్జకాయలు, గోంగూర పచ్చడి, రవ్వ లడ్డు ఆర్డర్ వచ్చినాయి. అవన్నీ చేసి వాళ్ళకి ఇచ్చేసేది కనుక ఆకలి అవ్వలే. ఇంక ఇప్పుడే గోంగూర పచ్చడి వేసుకొని మన హోమ్ ఫుడ్లో చేసిందే గోంగూర పచ్చడి వేసుకొని తింటున్నా. ఇది మూడోసారి అన్నం పెట్టుకోవడం.
నిన్న నిన్న ఈవినింగ్ అయితే పదిన్నర నుంచి పన్నెండున్నర వరకు గోంగూర గిల్లి ఆరబెట్టి అది జరిపింది. తర్వాత బియ్యం జరిగి గజ్జకాయలు ఒక్కటి నైట్ చేసిన, ఇంకా కారపూస కూడా నైటే చేసిన. ఇంకా మార్నింగ్ లేవగానే చెక్కలు చేసా. తర్వాత రవ్వ లడ్డు, గోంగూర పచ్చడి వాటన్నిటిని చేసి ఇంక ఇంట్లో పని వంట అన్నీ చేసుకునేలాక ఈ టైం అయింది. వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసి ఇంకా కొన్ని ఉన్నాయి వేరే వాళ్ళ ఆర్డర్లు అన్నీ కలిపి ఇంకా వేరే వాళ్ళకి ఇచ్చేయాలి. అవి ఇచ్చేదనక అన్నం తినలే. ఇప్పుడు తింటున్నా. సర్లే కదా, ఉప్పు కారం ఎట్లుందా అని గోంగూర పచ్చడి పెట్టుకుంటే ఇది మూడోసారి పెట్టుకోవడం అన్నం. ఇంకా చాలు, ఎక్కువ తిన్నాను అనుకో లావు అయిపోతా. ఇంకా రవ్వ లడ్డు కూడా తినాలి, అది కూడా ఎట్లుందో టేస్ట్ చూపిస్తా. వాళ్ళ వాళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఇంకా మన దగ్గర ఇంకొక పావు కేజీ వేరే వాళ్ళకి ఇవ్వాలి. ఇంకా ఇన్ని ఉన్నాయి రవ్వ లడ్డూలు. దీంట్లో నుంచి ఒక్క టేస్ట్ చూపిస్తా. మామూలుగా అమ్మడానికి కదా అని ఎట్లా చేయలేదండి. మంచిగా నెయ్యి వేసి రవ్వనైతే గోల్డ్ కలర్లో మంచిగా వేయించి కొబ్బరి, కిస్మిస్, జీడిపప్పు, పిస్తా పప్పులు మంచిగా ఇలా చేసి మంచిగా దండిగా నెయ్యి వేసి ఇలా తయారు చేసిన ఎంత బాగుందో, మంచి సాఫ్ట్గా వచ్చింది, చాలా టేస్టీగా ఉంది. అన్నం తినగానే అలా ఒక స్వీట్ వేస్తే మామూలుగా ఉండదు. చూడండి, మధ్య మధ్యలో జీడిపప్పులు అన్నీ, కొబ్బరి కూడా ఉంది కాబట్టి మస్తు టేస్టీగా ఉంటుంది. ఎంత స్మూత్గా ఉందో చూడండి, సాఫ్ట్గా. పా ఒక్కటితో దీన్ని ఆపడం కష్టమే. హాయ్ అండి బాలాజీ గారు, హాయ్ అండి, నమస్తే. భోజనం అయిందా అండి? ఈరోజైతే మా హోమ్ ఫుడ్లో మంచి గోంగూర పచ్చడి వేసుకొని కడుపు నిండా అన్నం తిన్నా. మంచిగా రవ్వ లడ్డూలు కూడా ఉంటే రెడీగా ఇప్పుడే ఫ్రెష్గా అవి కూడా తింటాను. చాలా బాగున్నాయండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతాయి అంటారు చూడు, అట్లున్నాయి.
ఇట్లా తింటే లావు పెరగమంటే ఎందుకు పెరగరు. ఇంకోటి కూడా తినాలనిపిస్తుంది. కాకపోతే ఇంకొకరు పావు కేజీ ఇవ్వాలి, మళ్ళీ పిల్లలకు కూడా నాలుగు ఉండాలి కాబట్టి నన్ను నేను సర్ది చెప్పుకుంటున్నా. మధ్య మధ్యలో కొబ్బరి ఫ్లేవర్ తెలుస్తూ మంచిగా డ్రై ఫ్రూట్స్ కూడా మంచిగా తగులుతున్నాయి. ఒక్క దాంట్లోనే మూడు నాలుగు వచ్చినట్టున్నాయి. బాగుందండి. మీరు కూడా ఇట్లనే ఫ్రెష్గా home foods కావాలనుకుంటే కామెంట్ చేయండి. ఎంత ఫ్రెష్గా చేస్తానో అండి, ఎప్పటికప్పుడు ఫ్రెష్ ఆయిల్ చూసిన ప్రతి ఒక్కటి కూడా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. భోజనం అయిందండి, ఇప్పుడే భోజనం చేసి రవ్వ లడ్డూలు కూడా తిన్నా బాలాజీ గారు. శ్రీ సాయి బాలాజీ ఎంత బాగున్నాయి చూడండి, ఎంత గుల్లగా ఉంటాయో తెలుసా. ఇది విరిస్తే బాగోదు, ఇంకొన్నాయి ఆగండి వేరే చూపిస్తా. ఇంకో ఇవన్నీ చేశానండి ఇవాళ, మన దగ్గర ఉన్నాయి కొన్ని అన్నీ జోకిన తర్వాత ఇంకా కొన్ని ఉన్నాయి, అన్నీ ఇందులో పెట్టా. కారపూస కూడా చూడండి ఎంత గుల్లగా వచ్చిందో. సన్న కారపూసకు కూడా ఎంత మంచి హోల్స్ వచ్చినాయో చూడండి. ఇలా మధ్యలో హోల్ వచ్చిందంటే సూపర్ క్రిస్పీగా ఉన్నట్టు అర్థం. చెక్కలు కూడా చూసిండ్రా ఎంత బాగున్నాయో చూడండి, ఎంత క్రిస్పీగా వచ్చినాయో. సరే అండి, ఓకే, ఇంకా కాసేపు రెస్ట్ తీసుకుంటా. పొద్దున్నే ఐదున్నర ఆ టైంకి లేచి ఈ చెక్కలే తయారు చేసిన. నిన్ననేమో కారపూస, గజ్జికాయలు, గోంగూర గిల్లుకోవడం అది జరిపోయింది. ఇంక ఈరోజేమో ఈ చెక్కలు తయారు చేసిన. మళ్ళీ గోంగూర పచ్చడి ప్రిపేర్ చేయడం, రవ్వ లడ్డూలు చేయడం ఈరోజు చేసా. పని ఉంటేనేమో అమ్మో ఇంత పని చేయగలమా అనిపిస్తుంది, ఏం లేకపోతే ఏమన్నా ఆర్డర్ వస్తే బాగుండు అనిపిస్తుంది. సరే అండి, బాయ్ బాయ్. ఏదో మంచి గోంగూర పచ్చడి టేస్ట్గా ఉంది, ఒకసారి కాసేపు మాట్లాడదామని ఈ వీడియో లైవ్ అయితే స్టార్ట్ చేసిన. బాయ్ అండి.